Chittoor జిల్లా గంగాధర నెల్లూరు మండలం నాసంపల్లి గ్రామంలో మీ భూమి మీ హక్కు కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే డాక్టర్ థామస్ పాల్గొన్నారు. అర్హులకు ప్రభుత్వ రాజముద్ర కలిగిన పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ పాలనలో మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి అత్యధికంగా ఎస్సీలపైనే కేసు పెట్టించాడన్నారు. రాజముద్ర కలిగిన పాస్ పుస్తకం ఉంటేనే ఏ నేషనల్ బ్యాంక్ అయినా లోన్లు ఇస్తారని తెలిపారు. రాజముద్ర పాస్ కలిగిన పాస్బుక్లో క్యూఆర్ కోడ్ ఉందని, దీన్ని స్కాన్ చేస్తే విస్తీర్ణం ఎలా ఉంది, ఎంత ఉంది, అలాగే మరొక క్యూఆర్ కోడ్ ఉంటుందని, దాన్ని స్కాన్ చేస్తే స్కెచ్ అందులో కనిపిస్తుందన్నారు. నాసంపల్లి పంచాయతీని దత్తత తీసుకుని గ్రామానికి అన్ని సౌకర్యాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. అలాగే రెండు కోట్ల రూపాయలతో బీటీ రోడ్డు ఏర్పాటు చేస్తామని నాసంపల్లి గ్రామస్తులకు ఎమ్మెల్యే డాక్టర్ థామస్ తెలియజేశారు.
ఖచ్చితంగా ఇది మన భూమి మన హక్కే. ఇదే జగన్ మామయ్య, జగన్ అన్న సొంతంగా వాళ్ళు ఫోటోలు వేసుకున్నాడు. ఏందో ఆయన భూమి ఆయన హక్కు అన్నట్టు కదా. ఇది మన భూమి మన హక్కు. చూడండి ఎంత దౌర్భాగ్యం అంటే, ఏదో సినిమా పోస్టర్ రిలీజ్ చేసినట్టు మన పాస్బుక్లో మన అమ్మ ఫోటో ఉండొచ్చు, మా నాయన ఫోటో ఉండొచ్చు, లేదంటే మా తాత ఇస్తే మా తాత ఫోటో ఉండొచ్చు, లేదంటే మా ముత్తాత ఇస్తే మా ముత్తాత ఫోటో ఉండాలి. కానీ ఈయనేందో మనకి ఇచ్చినట్టు ఈయన ఫోటో పెద్దది వేసుకున్నాడు చూడండి. అంటే ఈయన ఆస్తి అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి లేదంటే వైఎస్ రాజారెడ్డి ఆస్తి మనకి ఇచ్చినట్టు ఇంత పెద్ద ఫోటో వేసుకున్నాడు. ఇది ఎంత దారుణం అంటే, అంటే ప్రజల్ని ఎంత మ్యాక్సిమం ఇబ్బంది పెట్టించాలో అంత మ్యాక్సిమం ఇబ్బంది పెట్టించారు. నిజంగా జనాలు వచ్చి అంత కసిగా పోయిన ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో పనిచేశారు. అందుకే చిత్తు చిత్తుగా ఓడగొట్టారు. వాళ్ళ సైకోయిజం ఎంత అంటే మనం స్వేచ్ఛగా ఎక్కడ కూడా మాట్లాడలేము. ఎక్కువ మాట్లాడితే కేసులు, ఎక్కువ మాట్లాడితే మీ పైన ఎస్సీ ఎస్టీ కేసులు, హరాస్మెంట్ కేసులు, ఏమని కూడా తెలియదు. వచ్చి సడన్గా వచ్చి పోలీసు వచ్చి మనం పట్టుకెళ్ళిపోతాడు. ఆడ స్టేషన్ పోయేంత వరకు కూడా నీ పైన ఏం కేసులు కూడా తెలియదు. ఇలా సైకోయిజం చేశారు. అదేవిధంగా చూశారంటే రెండు వేల వాళ్ళు ఉండే టర్మ్, నారాయణ స్వామి ఉండే టర్మ్ వచ్చి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో హయ్యెస్ట్ నంబర్ ఆఫ్ కేసు ఎవరిని పైన పెట్టారంటే ఎస్సీల పైనే పెట్టారు. మీరు స్టేషన్లో ఎత్తుకోండి. రాజముద్ర ఉండాలి, అంటే గవర్నమెంట్ వేసిన మన గవర్నమెంట్ సింబల్ ఉండాలి. దీన్నే రాజముద్ర అంటాం. దీన్ని తీసుకొని పోయి నువ్వు బందాగా ఎత్తుకుపోయి మన బ్యాంకులో ఇచ్చినామంటే దీనికి లోన్ ఇస్తారు. దీనికి లోన్ ఇస్తారా?
ఇది చెల్లదు యాక్చువల్గా. ఇది ఒక చిత్తు పేపర్. ఇది దీనికి లోన్ కూడా ఇవ్వరు, ఏ నేషనల్ బ్యాంకు లోన్ ఇవ్వదు. సో కాబట్టి రాజముద్రతో మన కోసం కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర జీ మోడీజీ గారు వీళ్ళంతా కలిపి మన డిగ్నిటీగా ఉండాలని చెప్పేసి నీట్గా ఈ పాస్బుక్ రెడీ చేసి మీకు అందజేస్తున్నారు. ఇందులో అన్నీ కూడా మోడర్న్గా చేశారు. ఎలా చేశారంటే మీరు ఇందులో చూసారంటే మొత్తం డిజిటల్ అన్నమాట, విత్ క్యూఆర్ కోడ్లో. మీరు ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే మీ డీటెయిల్ మొత్తం వచ్చేస్తుంది. మీ పేరు, మీ సర్వే నంబరు, మీది ఏ ఊరు, ఎంత ఉంది మీకు, మీ పట్టా మొత్తం కూడా వచ్చేస్తుంది. అదేవిధంగా ఇంకొక ఇంకొక క్యూఆర్ కోడ్ కూడా ఇచ్చారు. దీన్ని స్కాన్ చేశారంటే మీ సర్వే నంబర్తో సహా మీ స్కెచ్ కూడా వచ్చేస్తుంది. అలా అడ్వాన్స్డ్గా మీకు ఇది ఏ రాష్ట్రంలో లేదు, ఫస్ట్ టైం మనం ఇస్తున్నాం ఇక్కడ, అడ్వాన్స్డ్గా ఇస్తున్నాం. ఈవెన్ తమిళనాడు మన హైయెస్ట్ అంటాం, తమిళనాడులో కూడా ఇంత అడ్వాన్స్డ్గా లేదు. సో ఇంత అడ్వాన్స్డ్గా ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.